కేంద్రం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు చేపట్టిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రకు ప్రజల నుండి మంచి స్పందన వస్తోంది. Mulugu జిల్లా మంగంపేట మండలం బోరు నర్సింగాపురంలో నిర్వహించిన కార్యక్రమంలో స్థానికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కేంద్రం అమలు చేస్తున్న పథకాల గురించి అధికారులు వివరించారు. వాటిని ఏ విధంగా వినియోగించుకోవాలో తెలిపారు. వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక ఆరోగ్య మేళాను ఏర్పాటు చేసింది. గ్రామస్తులకు వైద్య పరీక్షలు నిర్వహించి ఆయుష్మాన్ భారత్ పథకం గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ప్రత్యేక క్యాలెండర్ను విడుదల చేసి గ్రామస్తులకు అందజేశారు. ఈ సందర్భంగా ఇండియన్ బ్యాంక్ మేనేజర్ యాకూబ్ పాషా మాట్లాడుతూ కేంద్రం అమలు చేస్తున్న ప్రతి పథకం మారుమూల ప్రాంతాల ప్రజలకు చేరాలన్నదే ఈ యాత్ర ముఖ్య ఉద్దేశమని చెప్పారు.
ఈ సంకల్ప యాత్ర ముఖ్య ఉద్దేశం ప్రవే గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ప్రతి పథకం చివరి స్టేజ్ ప్రతి గ్రామానికి చేరుకోవాలనే ఉద్దేశంతోనే ఈ సంకల్ప యాత్ర అనేది ప్రారంభించడం జరిగింది. పిఎంఎస్బివై అంటే రెండు లక్షల ప్రమాద బీమా, పద్దెనిమిది సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల వరకు ఏదైనా యాక్సిడెంట్ ఏమైనా జరిగితే రూపంలో రెండు లక్షల ప్రమాద బీమా వర్తిస్తుందండి. పిఎంజేబీవై ప్రధానమంత్రి జీవన జ్యోతి సురక్ష బీమా యోజన, జీవన జ్యోతి బీమా యోజన నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు ప్రతి సంవత్సరానికి ఒకసారి నాలుగు వందల ముప్పై రూపాయలు చెల్లిస్తే, ప్రీమియం చెల్లిస్తే రెండు లక్షల ప్రమాద బీమా ఏ విధంగానైనా, న్యాచురల్ అయినా ఏ విధంగానైనా రెండు లక్షల ప్రమాద బీమా వర్తిస్తుంది.
ఏంటంటే డ్రోన్ అనేది ఇప్పుడు మోడీ ప్రభుత్వంలో సబ్సిడీ రూపంలో వచ్చే సీజన్లో ఇవ్వడానికి భాగంగా మా డ్రోను ప్రచారంలో భాగంగా ఈ Mulugu జిల్లాలో తీసుకురావడం జరిగింది. ఇది ఏంటంటే రైతులకు ఒక ఎకరాకు వచ్చే మందు ఒక ఎకరంన్నర కొట్టుకునేందుకు ఈ అవకాశం ఉందండి.
ప్రధానమంత్రి యోజన పథకం కింద సంవత్సరానికి ఇరవై రూపాయలు కడుతున్నామండి. ప్రమాద బీమా ఏదన్నా జరగరాంది జరిగినచో రెండు లక్షల రూపాయలు బీమా వర్తించుద్ది. ఈ పథకం చాలా బాగుందండి.
మేము చేసుకున్నాను, మీరు కూడా చేసుకోండి.
మేము చేసుకుంటాను, మీరు అందరు కూడా చేసుకోగలరు.
మోదీ గారు పెట్టిన పథకం వైద్యం గురించి మనకు ఐదు లక్షల వరకు స్కీమ్ పెట్టారు. అది అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.